ఏదో ఒక రెసిపీ చూడడం, ఏదో ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే కనపడడం, అది తినాలనిపించడం.
హలో అండి అందరికీ నమస్కారం. ముందులో మరి ఏమో దెబ్బకు అన్నట్టు దడుచుకున్నాడంట. ఇంకా ఇవాళ పొద్దున్న నుంచి నడుస్తుంది మా వాషింగ్ మిషన్ పాపం, దానికి రెస్టే లేదు ఇవాళ. వాషింగ్ మిషన్ పాపమే దీవెన, నాన్ స్టాప్గా నడుస్తుంది మార్నింగ్ నుండి.
నాన్న ఎట్లా తీయాలి?
నేను కాదా పాపం,
నువ్వేం ఉతకట్లే, దాంట్లో వేస్తున్నావు అంతే.
పొద్దున్నాక చేస్తూనే ఉన్నా పని నేను.
ఎక్కడ మా ఇప్పటిదాకా పడుకొని ఉన్నావుగా.
అయ్యయ్యో.
పండింది ఎట్లా తిని 1 గంటకు పండితే
నాన్న కూడా తిని మధ్యాహ్నం పండుకుంటాడు.
నేను
పడుకుంటాడు. అట్లా పొద్దున్న అది దీనికోసం ఎతికిన దొరకలే, మధ్యలో కట్ అయింది.
పడుకుంటాడని కట్ చేస్తామే మళ్ళా. నేను పడుకుంటా అంట.
నాన్న కూడా పొద్దున్న లేచి నేను లేసే టైంకి పనంతా చేసి వంట చేసి అన్నీ చేసిన తర్వాత
నేనే లేస్తా కదా ఇవాళ కూడా నేనే లేచిన.
సరే నేను కూడా అట్లా లేస్తా, నాన్న లేచినట్టు. నేను లేచినట్టు నాన్న లేటుగా లేవమని నిద్రపోయి లేచిన మాటలు.
తడబడతాను, ఇప్పుడే వస్తాను మాటలు.
నాన్న లేచినట్టే లేస్తా నేను కూడా, ఫస్ట్ లేస్తా. నేను లేచినట్టు లేటుగా లేచి నాన్న చేసి అని చేసి మధ్యాహ్నం అన్నం తిని పడుకుంటాడు. అయినా చేయనవసరం లేదు. ఒక్కరోజు చేసిండు నాన్న మొన్న నేను అస్సలు లేవనప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది బాగానే కదా.
మంచిగా చేసిన,
సరే మంచిగా చేసి మంచిగా ఉందంట రోజు అదే పని.
మంచి చేసినా అన్నా కానీ మంచిగా ఉందా. You got my point. చిచి, you did not get my point.
అయినో evening snacks నిన్న మా వారికి సేమియా పాయసం తినాలనిపించింది. నిన్న నాకు మూడ్ లేదు చేసే మూడు. నాకు కొన్ని కొన్ని వంటలు నాకు అనిపిస్తేనే చేయాలనిపిస్తుంది, అంటే ఒంట్లో మూడుని బట్టి అనమాట, అంతే కదా.
ఓపికని బట్టి ఇంట్రెస్ట్.
చెయ్యాలన్న అది రావాలి. అది బాగాలేదనుకోండి, చిరాకుగా ఉందనుకోండి, ఇంకా అది నో. కానీ అండి పల్లీలు కనపడ్డా, ఏంచిన పల్లీలు జీడిపప్పు కనపడ్డా సరే అట్లే ఉంటుంది. తీసుకుని తిందాం. నెయ్యిలో జీడిపప్పు వేయించినాం. ఎంతమందికి ఇష్టం, ఎంత క్వాలిటీ కాదు, నార్మల్గా బయట షాప్లో తీసుకొచ్చినాం అనమాట. అసలు లేవు, అయిపోయినాయి. జీడిపప్పు వచ్చి బాదం పప్పు ఉంది కానీ మార్నింగ్ నానబెట్టుకొని తింటాము. జీడిపప్పు అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే ఇలాంటి వాళ్ళ వల్లనే అయిపోయింది అనమాట. డబ్బాలో పోసి పెట్టి మామూలుగా పెట్టి అంత. పాపం బాదం పప్పుని ఎవరు ముట్టుకోరు కదా.
నాకు ముద్ది కాదు,
మా దీవెన్ బాబు కిస్మిస్ అయిపోచేసిండు, వాళ్ళ నానేమో జీడిపప్పు అయిపోచేసిండు.
నువ్వు బాదం పప్పు అయిపోయి.
అదొకటే ఉంది, నానబెట్టుకొని తింటున్నాం ఇంకా. అయితే నిన్న చేయాల్సిన సేమియా అనమాట, ఈ రోజు చేస్తున్నాం.
దానికి ఏమి తీసుకున్నా?
మా ఇంట్లో స్వీట్స్ బాగా తింటారు. ఇది చేసినా నేను తినను, తినకూడదు స్వీట్స్.
చేయడం వరకే మన పని. పని చెయ్యి, ఫలితం ఆశించకని కృష్ణుడు భగవద్గీతలో చెప్పిండు కదా.
చేసేటోళ్ళంతా ఏం ఆశించకుండా చేస్తారంటావా? అవన్నీ ఇందా చెప్పడానికే ఉంటాయి, ఎవరు పట్టిస్తారు?
చేయడం వరకే నా పని తిన్నాను. ఆహా, అట్లా కాదు, ఏదైనా వర్క్ చెయ్యి కానీ దాని రిజల్ట్ ఎలా వస్తుందని నువ్వు నీ చేతిలో లేదు, నువ్వు ఆలోచించకు అని అర్థం. నో? నచ్చలే,
నచ్చలే.
కానీ అదే నిజం. అందుకే కృష్ణుడు ఎవరికి నచ్చడు <laughs> నిజంగా.
మరీ ఎక్కువ ఇయ్య మాకు
ఓ
కంటెంట్.
మామూలు చెప్తున్నా
కృష్ణుడు ఎందుకు ఎవరికి నచ్చడు? మళ్ళీ చెప్తా.
అంటే ఆయన చెప్పేవన్నీ ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు అంటే వినరు కదా.
వింటారు, పాటించడం చెప్పు.
సెగ వస్తుంది కొంచెం. టీ కొంచెం ఇప్పుడు టీ కావాలిగా మీకు. ఇందులో ఇంకా వాటర్
అంటే ఏదైనా అంతే, పని అయినా ఏదైనా. ఇప్పుడు సినిమానే అనుకో, మనం కష్టపడతాం, ఫలితం తర్వాత వస్తుంది, మన చేతిలో లేదు.
అది పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా? మనం
ఈరోజు గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది, ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. 10th January 10th Game Changer release అయింది టుడే. ఎంతమంది చూశారు కామెంట్ చేయండి, ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఫస్ట్ రోజు అంతమంది చూస్తారా సినిమాలు?
ఎందుకు ఇప్పుడు స్క్రీన్లు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్స్ ఎక్కువ కదా థియేటర్స్. మ్యాక్సిమం ఇప్పుడు కలెక్షన్ మొత్తం ఫస్ట్ డే
ఫ్యాన్స్ చూస్తారా?
ఫ్యాన్స్ చూస్తారు.
ఫస్ట్ రోజు ఎక్కువ చూసేది ఎవరు?
కొంచెం అంటే ఫ్యాన్స్ మ్యాక్సిమం ఎక్కువ చూస్తారు, కామన్ ఆడియన్స్ కూడా చూస్తారు సినిమా అంటే. అంటే ఆ కిక్ కోసం కూడా చూస్తారు కొంతమంది. అంటే ఫ్యాన్స్ హంగామా అదొకటి, థియేటర్లో కొంచెం జరుగుతుంది కదా ఎలివేషన్స్, సెలబ్రేషన్స్, వాటి కోసం కూడా చూస్తారు.
ఎవరు స్టోరీ లీక్ చేయ ముందుకే చూడాలని.
ఓన్లీ ఆ హీరో ఫ్యాన్సే కాదు, మిగతా హీరో ఫ్యాన్స్ కూడా చూస్తారు సినిమా ఆ ఫస్ట్ రోజు.
అందరూ ఇంకా హీరో ఫ్యాన్స్ చూస్తేనే హిట్ అయితే సినిమా అవ్వదు.
కొంతమంది ఏంటంటే కావాలని చూస్తారు ఫ్యాన్స్, వేరే ఫ్యాన్స్ చూసి చెప్పాలిగా ఏదో ఒకటి నెగిటివ్ చెప్పాలని చెప్పేసి కొంతమంది అట్లా చూస్తారు. మరి ఎలా ఉందో సినిమా ఏమో నేను చూడలేదు.
మీరు మహేష్ బాబు ఫ్యాన్గా,
ఎస్,
మహేష్ బాబు ఫ్యాన్ అని ఏ సినిమా చూడకుండా ఏమున్నాడు.
నేను అట్లేమో
కొంతమంది ఫ్యాన్స్ ఆ సినిమా వచ్చిందాక వెయిట్ చేయాలని చూస్తారు కానీ ఎలాంటి పట్టింపులు ఏమి ఉండవు.
నేను అన్ని సినిమాలు చూస్తాను.
ఏదొస్తుంది వారం వారం.
వారం వారం పోతున్నా ఇదే మరి ఇక.
దేవర ఈ మధ్య వచ్చింది అన్నీ చూశారు.
అది వారం వారం అంటే ఎట్లా? దేవర వచ్చి ఇప్పుడు ఆల్రెడీ 2 months,
దేవర తర్వాత ఏం చూసారు?
పుష్ప 2 1 month కరెక్ట్గా 1 month దాటింది.
అదే నేను అనేది.
డిసెంబర్ 5th వచ్చింది ఆ సినిమా.
అయిపోయింది. లాస్ట్ షుగర్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. తీయగా కావాలా వద్దా?
మరి కొంచెం సంక్రాంతికి మేము సేమియా చేసుకుంటాం.
సంక్రాంతి ఇప్పుడాడుంది.
సంక్రాంతి ముందు
ఏదో ఒక రెసిపీ చూడడం, ఏదో ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే కనపడడం, అది తినాలనిపించడం కదా.
నేను ఎక్కువ చూడను. నేను ఇన్స్టాగ్రామ్
చాలా మంది చూడంగానే క్రేవింగ్స్ వస్తాయి తినాలని.
కొన్ని కొన్నిసార్లు వస్తాయి.
అదే అయిపోయింది. ఇంకా తింటారనమాట వీళ్ళు ముగ్గురు. తినండి తినండి
నువ్వు తినవుగా, జింక్ చికి జింక్ చికి, నువ్వు తినవుగా.
కానివ్వండి. ఇక
పెట్టిగా తింటాం. గ్లాసులలో పెడతావా, కప్పులలో పెడతావా? జింకు కావాలనా, రమ్ము కావాలనా, చిప్పు కావాలనా? నీ కళ్ళలో నాకు తక్కువ.
గిన్నెలో పెడితే తొందరగా చల్లారుతుంది.
నీకు నా
ఇంత వేడిది ఎట్లాగో వాళ్ళు తినలేవారు.
ఎవరు తినలేరు.
నేను తినలేస్తా కానీ నేను తినకూడదు.
నీకు పని చేయవు వాళ్ళకి, అందుకే నువ్వు తింటావు. నోరు
నాకు ఓన్లీ స్వీట్ ఒక్కటి పట్టనియదు నా నోరు. స్వీట్ తింటే నచ్చదు.
టేస్ట్ వస్తావా అస్సలకి?
I don't like no. వద్దంటే వద్దు, డాక్టర్ మాట వింటా నేను.
నువ్వు చెవులకి కాటన్, చెవులలో కాటన్ కూడా పెట్టుకోవాలి.
అసలు నేను ఏడిపోతే ఇంటి నుంచి బయటకే పోవట్లే.
ఏ గాలి రావట్లేదా ఇంట్లో? చల్ల గాలి వస్తుంటే
చెవులలో కాటన్ పెట్టుకో అని చెప్పలే.
చెప్పిర్రు. అసలు మఫ్లర్ కూడా యూజ్ చేయమన్నారు డాక్టర్ గారు చల్లగాలికి.
చల్లటి గాలికి వెళ్ళినప్పుడు
వెళ్ళినప్పుడు ఆల్రెడీ మన ఇంట్లో కూడా చల్ల గాలి వస్తూనే ఉంది తలుపు తీస్తే.
గాలి వెళ్తూ రావట్లేదంటారు మన ఇంట్లో.
వెళ్తురు రావట్లేదు, గాలి రావట్లేదు అనలేగా. ఏడే
తినండి ఇక. తినాలన్న ఆవేశంతో తినకండి, కాలిద్ది. ఓకే,
సరిపోయింది. షుగర్ మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదు,
ఎలా ఉంది?
బాగుంది. పొగలు వస్తుంది, పొగలు. అప్పుడు ఏం చేయాలి? ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకొని తినాలి.
ఇది ఇప్పుడు కాదు, మనం తర్వాత కాసేపు అక్కడ పెట్టేసి చల్లారిన తర్వాత బాగా టేస్ట్ ఉంటుందా? ఫ్రిడ్జ్లో పెడితే బాగోదా?
గట్టిగా అవుతుంది.
గట్టిగా అయింది కానీ కొంతమందికి అట్లనే ఇష్టం.
మీకు కూడా దగ్గు వస్తుంది యాక్చువల్గా, కాదు అన్నీ తినాలి.
ఇప్పుడే వస్తుంది.
ఇప్పుడు వస్తుందా దగ్గు? ఎన్ని రోజులైంది దగ్గు రాబట్టి?
ఏ నాకు తగ్గి అక్కడ ఎప్పుడు తగ్గింది అప్పుడు.
తగ్గినా సరే తినొద్దు కదా.
మరి ఎందుకు చేసినావు
మీరు నేను చేయమన్నారు.
అంటే నీకు తెలియదా? మరి మా ఆయనకి దగ్గు వస్తుంది వద్దని చెప్పాల్సింది పోయి ఇప్పుడు చేసిన తర్వాత ఎందుకు?
ఆడ పెట్టండి ఆ గిన్నె ఆడబెట్టు. చెప్పిన ఇప్పుడు ఆడ పెట్టండి.
ఇప్పుడు కాదు, చేయకుండా ఉండాలి. తప్పు చేసిన తర్వాత అది అయిపోయింది అనుకోకుండా తప్పు చేయకుండా ఉండాలి. అట్లా.
అసలు అంత పొగలొస్తే తినరు కానీ ఏదో మీకోసం వీడియో కోసం తింటున్నారు పాపం, తప్పదని.
లేదు, పొగలు వస్తాయి మామూలుగా, కానీ చలికాలం ఇట్లా వస్తాయి.
సరేనండి, మనం ఏదంటే దానికి రివర్స్ అంటాడు ఆయన. Okay bye,
మరి దీని వస్తారు ఇప్పుడు.
good bye.
Bye bye.